అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు సుమారుగా ఇరవై లక్షల మందికి పైగా. ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం మనం చూసుకోవాలి అంటే రెండు వేల ఇరవై రెండులో ఒకసారి అసెంబ్లీలో అప్పుడు మంత్రి గారు చెప్పిన లెక్క ఆరు లక్షల అరవై ఒక్క వేల మంది ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయ్మెంట్ ఈ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఆరు లక్షల అరవై ఒక్క వేల మంది ఉన్నారు. సో అందరూ కూడా రిజిస్టర్ చేసుకోరు. వందలో పది మందో ఇరవై మందో మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. డిగ్రీ పూర్తయ్యాకో ఇంజనీరింగ్ పూర్తయ్యాకో ఎంప్లాయ్మెంట్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, అందరూ పూర్తి చేసుకోరు. ఆ లెక్కల ప్రకారం ఆరు లక్షల అరవై ఒక్క వేల మంది రెండు వేల ఇరవై రెండు నాటికి. ఆ తర్వాత రకరకాల సందర్భాల్లో బయటకు వచ్చిన గ్రాడ్యుయేట్లు ఉంటారు. ఒక సంవత్సరానికి దాదాపుగా ఒక మూడు లక్షల మంది పట్టా పట్టుకొని బయటకు వస్తే అందులో ఒక యాభై వేల మందో లక్ష మందో ఉన్నత చదువులకు వెళ్తారు. మిగిలిన వాళ్ళు చదువులు ఆపేసి దొరికిన ఉద్యోగం చేసుకుంటారు. కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఇరవై లక్షల మందికి పైగా నిరుద్యోగులు ఉన్నారన్నమాట వాస్తవం. వీళ్ళని ఈ ఇరవై లక్షల మంది కూడా సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటారు. సంవత్సరానికి ఒక రెండు లక్షల మందో మూడు లక్షల మందో ఈ సంఖ్యలో యాడ్ అవుతూ ఉంటారు. ఈ నిరుద్యోగాన్ని భర్తీ చేయాలంటే ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం వాళ్ళకు తోచిన మేరకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక ఐదు వేలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఒక యాభై వేలు లక్ష వీలైనంత వరకు మ్యాక్సిమం ఇవ్వగలగాలి. అంటే ఎప్పుడుదప్పుడు ఇస్తే బ్యాలెన్స్ అయిపోద్దండి. సంవత్సరానికి రెండు లక్షల మంది నిరుద్యోగులు బయటకు వచ్చినప్పుడు అందులో లక్ష మందికి ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటే చాలు, ఏదో ప్రైవేట్ ఉద్యోగాలు చిన్న చిన్నవి అయినా సరే. అలా ఇంబ్యాలెన్స్ ఉండటం వల్ల ఆ నెంబర్ పెరిగిపోద్ది, నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోద్ది. అలా దశాబ్దాల తరబడి ఆంధ్రప్రదేశ్లో సరైన ఉపాధి కల్పన అవకాశాలు లేకపోవడంతో, సరైన సిస్టమ్ లేకపోవడంతో నిరుద్యోగుల సంఖ్య లక్షలాదిగా ఉంది. ఈ దీనికి గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతి సంవత్సరం Job Calendar ఇస్తాము అని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి ఇస్తామని హామీ ఇచ్చారు. ఆయన మెగా డిఎస్సి ఇవ్వలేదు. ఎన్నికలకు ముందు ఎన్నికల డిఎస్సి ఒకటి ఇచ్చారు, అది ఫెయిల్ అయింది. అందుకని నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేదు, కూటమి ప్రభుత్వాన్ని నమ్మారు. ఎందుకు నమ్మారు? నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంలో పాదయాత్రకు పేరే యువగళం అని పెట్టారు. యువగళం అంటే ఏంటి? యువకుల తరపున నేను గళమెత్తుతా, యువకులకు నేను అండగా ఉంటా అనే పేరు ఎత్తారు. పెడుతూ ఆ యువగళం పాదయాత్రలో ఆయన ఏం చెప్పారు? Lokesh promises job calendar every year if T D P is voted in power in Andhra Pradesh. పోనీ తెలుగులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళ తెలంగాణ ఏది తెలుగుదేశం పార్టీ వాళ్ళ పత్రికలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏటా Job Calendar. రెండు వేల ఇరవై ఐదేగా ఇది, జూలై వచ్చిందిగా, జూన్ నెలాఖరులో ఉన్నాగా. Job Calendar ఏది? ఏది Job Calendar? ఈ సంవత్సరం Job Calendar వచ్చిందా? నాకైతే తెలియదు వచ్చినట్టు. సో ఇదిగోండి, యువతకు నారా లోకేష్ హామీ, అన్నమయ్య జిల్లా పే పీలేరుకు చేరుకున్న యువగళం పాదయాత్ర. సో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన చాలా చోట్ల ప్రస్తావించారు, ప్రతి సంవత్సరం Job Calendar ఇస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు Job Calendar పేరిట మోసం చేశారు, నిరుద్యోగ యువతకు అన్యాయం చేశారు. మేము అలా కాదు, మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాము. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ప్రతి సంవత్సరం జనవరిలో Job Calendar ఇస్తామని చెప్పిన మాట వాస్తవం. మరి ఏది Job Calendar? ఈ సంవత్సరం రాలా. సో దానికి సంబంధించి క్లిప్పింగ్స్. ఇక్కడ నేను ఇక్కడ మీకు ఒక స్పష్టమైన ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పారు. దీనికి ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేనేమంటున్నానంటే Job Calendar రాలేదు కానీ ప్రైవేట్గా ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఆల్రెడీ స్టేట్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు వాళ్ళు ఇప్పుడు వరకు ఏడు మీటింగులు పెట్టి సుమారుగా ఆరు లక్షల డెబ్భై వేల కోట్లు పెట్టుబడులు వచ్చేలాగా కొన్ని కంపెనీలు ఆమోదించి సుమారుగా ఏడు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలాగా చేశారు. నిన్న కూడా స్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఈ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి అని చెప్పి ఒక క్యాబినెట్ సబ్ కమిటీతో పాటు కొంతమంది అధికారులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు మీటింగ్ ఇప్పటికి ఏడు సార్లు మీటింగ్ పెట్టారు. ఈ ఏడు మీటింగుల్లో దాదాపుగా ఆరు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల పెట్టుబడులను ఆమోదించారు. అన్ దానికి తగ్గట్టు దాదాపుగా ఏడు లక్షల మందికి పైగా ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అవ్వాలి. ఇప్పుడు నేను అనుకోండి, నేను ఒక చిన్న నేను ఒక చిన్న జర్నలిస్ట్ని. నాదెంత అంటే నేను గవర్నమెంట్ని ఈ Job Calendar గురించి, ఉద్యోగాల గురించి ప్రశ్నించే ప్రతిసారి కొంతమంది ఫక్తు టీడీపీ వాళ్ళు నన్ను కామెంట్ చేస్తారు, సిల్లీ కామెంట్స్ చేస్తారు. నువ్వు ఒక మొబైల్ యాప్ పెడతానన్నావు, నువ్వే పెట్టలేకపోయావు, సంవత్సరం అయింది, ప్రభుత్వం అప్పుడే ఉద్యోగాలు ఇచ్చేస్తుందని. నాకు ప్రభుత్వానికి ఒకటేనా? నేను ఒక ఇండివిజువల్, నేను ఒక చిన్న జర్నలిస్ట్ని. నాకు మొబైల్ యాప్ పెట్టాలంటే చాలా రిసోర్సెస్ కావాలి, చాలా ప్లానింగ్ ఉండాలి, చాలా బడ్జెట్ ఉండాలి, చాలా కష్టాలు పడాలి. దానికోసం నానా ప్రయాసాలు పడుతున్నాను, జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వాన్ని చేతిలో సిస్టమ్ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, అధికారులు ఉంటారు, కంపెనీలు ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నప్పుడు ప్రభుత్వానికి నన్ను పోల్చడం సరికదు. అంటే అలా కామెంట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను నేను, అందరికీ చెప్పట్లా. కావాలని కొంతమంది, ఈవెన్ పొద్దున్న కూడా నేను న్యూస్ పేపర్ అనాలిసిస్లో చెప్పా, ఇదే పాయింట్ చెప్పినప్పుడు కొంతమంది అదే కింద కామెంట్ చేశారు, నువ్వు మొబైల్ యాప్ పెడతానన్న సంవత్సరం అయింది ఇంకా పెట్టలేదని. పెట్టలేదంటే దానికి బోల్డ్ కారణాలు ఉన్నాయి. నేను ఒక బడ్జెట్తో అనుకున్నా, అదేమో ఎంత బడ్జెట్ అవుతుంది, నేను ఎంత అనుకున్నాను అది ఎంత అవుతుంది, ఇంకా ఏం చేయాలో తెలియక ఎలాగా ముందుకెళ్ళాను కదని చెప్పి ముందుకు వెళ్తున్నాను, టైం పడుతుంది. అదే కానీ ఇక్కడ ప్రభుత్వానికి అలా కాదు కదా, ప్రభుత్వానికి చాలా ఈజీ కదా. ఆల్రెడీ గత ప్రభుత్వం చాలా వరకు నాశనం చేసింది వ్యవస్థల్ని. సో వీళ్ళు కొంత ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నప్పుడు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి నాలుగు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం ఇచ్చారా? ఇవ్వలేదు. ఈ సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. పోనీ లక్ష ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు. పోనీ నలభై వేల ఉద్యోగాలు ఇచ్చారా?
నాకు తెలిసైతే ఇవ్వాల. అంటే ప్రభుత్వ పరంగా మాత్రం బాధ్యత తీసుకొని ఇదిగో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పడానికైతే లేదు. మేబీ కొంతమంది యువత డిగ్రీలు ఇంజనీరింగ్లు చదువుకున్న వాళ్ళు వాళ్ళకు తోచిన కంపెనీల్లో జాయిన్ అయితే జాయిన్ అవ్వచ్చు, ఆ లెక్క వేరు. కానీ ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఉద్యోగాలు అయితే ఇవ్వలేదు. లక్ష మందికి కానీ, రెండు లక్షల మందికి కానీ, నాలుగు లక్షల మందికి కానీ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. పాపం డిగ్రీలు పూర్తి చేసి, ఇంజనీరింగ్ పూర్తి చేసి, పీజీలు పూర్తి చేసి గవర్నమెంట్ నోటిఫికేషన్ వస్తుందనో, గ్రూప్స్ నోటిఫికేషన్ వస్తుందనో, ఏదో ఒక ఉద్యోగ ప్రకటనలు వస్తాయనో, ఏదో ఒక శాఖలో ఖాళీలు భర్తీ చేస్తారనో చాలామంది లక్షలాది మంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ప్రభుత్వాలు నోటిఫికేషన్లు విడుదల చేయడం మంచిది. ఈ సందర్భంగా నేను నిరుద్యోగులకు కూడా ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. నిన్న నాకు ఒక కుర్రాడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న నీ సబ్స్క్రైబర్ అన్న, మూడు సంవత్సరాల నుంచి నీ వీడియోస్ చూస్తున్నానన్నా, మా కోసం ఒక్క వీడియో చేయన్నా, రెండు సంవత్సరాల నుంచి నేను ఖాళీగా ఉన్నానన్నా, ఉద్యోగం కోసం నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నానన్నా అని చెప్పాడు. నాకు చాలా కోపం వచ్చింది. అరే ఎవరో నోటిఫికేషన్ ఇస్తారని ఉద్యోగం ఇస్తారని నువ్వు రెండు సంవత్సరాలు నీ జీవితకాలంలో వేస్ట్ చేసుకోవడం ఏంట్రా బాబు అన్న. గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చే వరకు వీళ్ళు ఏం చేయరంట, ఖాళీగా ప్రిపేర్ అవుతూ కూర్చుంటారంట. వాళ్ళు వెయ్యి పోస్టులు ఇస్తారు, వీళ్ళు ఇరవై లక్షల మంది ఉన్నారు. ఆ వెయ్యి పోస్టుల కోసం ఇరవై లక్షల మంది, ఆ వెయ్యి మందికి ఉద్యోగాలు రాగా మిగిలిన పంతొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఏమవ్వాలి? సో అంటే గవర్నమెంట్ వస్తుంది, నోటిఫికేషన్లు ఇస్తుంది అని చెప్పి వీళ్ళు జీవితకాలంలో అత్యంత విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. అరే చాలా అవకాశాలు ఉంటాయండి, చాలా అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే జీవితం కాదు. ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఒక రకంగా జైల్లో ఉన్నట్టే తెలుసా. బయట గంపెడు అవకాశాలు, బోల్డ్ అవకాశాలు ఉంటాయి, అనేక దారులు ఉంటాయి. దేనిలో ఒక దారిలో దూరిపోవచ్చు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ టీచర్ ఉంటాడు, అతనికి ఏదో వేరే దానిలో మంచి వ్యాపారంలో అనుభవం ఉంటుంది, అతను వెళ్ళగలడా? వెళ్ళలేడు. మంచి ఐడియాలజీ ఉంటుంది, వెళ్ళగలడా? వెళ్ళలేడు. ఎందుకంటే ఉద్యోగాన్ని వదిలి వెళ్ళాలి. అదే అసలు ఏ గవర్నమెంట్ ఉద్యోగం లేకుండా ఉంటే ఫ్రీ బర్డ్, మైండ్కి పని చెప్తే, ప్రశాంతంగా ఒక పూట కూర్చొని ఆలోచిస్తే, ఒక పెన్ను పేపరు దగ్గర పెట్టుకొని ఇంటర్నెట్ ఏఐ ముందు కూర్చొని సెట్ చేస్తే, మనకు వచ్చిన ఐడియాలు పాసిబిలిటీస్ సెట్ చేస్తే అనేక అవకా అవకాశాలు, అనేక ఐడియాలు పుట్టుకొస్తాయి. దానిలో ఏదో ఒకటి, ఒక వంద ఐడియాలు వస్తే దానిలో ఒకటైనా గ్రౌండింగ్ చేయొచ్చు, ఇంప్లిమెంట్ చేయొచ్చు, టైం తీసుకోవచ్చు, చాలా అవకాశాలు ఉంటాయి. సో నేను ఇక్కడ నిరుద్యోగ యువతకి చెప్తున్నా, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ వయసులోనే మీకు ఆలోచన చాలా షార్ప్గా, మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి, మీకు మీరు అవకాశాలు సృష్టించుకోవచ్చు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది, ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది, మమ్మల్ని మోసం చేసింది ప్రభుత్వం అని ప్రభుత్వం ఎంతమందికైనా ఉద్యోగాలు ఇవ్వాలండి. సో నేను ఇక్కడ ప్రభుత్వానికి చెప్తున్నా, అట్ the same time యువతకు కూడా చెప్తున్నా. ఎందుకంటే నాకు పొద్దున నుంచి నా నెంబర్ ఒక గ్రూప్లో పెట్టేశారు, ఇదిగో ఇతనికి ఫోన్ చేయండి, ఇతను వీడియో చేస్తాడు అని. నేను చేస్తాను, నేను వీడియో చేస్తా. నేను వీడియో చేస్తే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చేస్తుందా? నేను వీడియో చేస్తే నోటిఫికేషన్ వచ్చేస్తా, మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయా? సో నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, మీరు అంటే యువత చాలామంది సంవత్సరాల తరబడి టైం వేస్ట్ చేసుకొని గవర్నమెంట్ ఉద్యోగం కోసం వాళ్ళ జీవితకాలాన్ని వేస్ట్ చేసుకొని పోరాడి పోరాడి ఏమీ రాకపోయేసరికి ఇంకా జీవితమే లేదు అనే ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయి మొత్తం చూసేసినట్టు, మొత్తం అనుభవించేసినట్టు, మొత్తం ఫెయిల్ అయిపోయినట్టు భ్రమలోకి వెళ్ళిపోయి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లోకి వెళ్ళిపోయి నాశనం చేసుకుంటున్నారు. అస్సలు ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే, డిగ్రీ పూర్తయిన వెంటనే ఒక సిస్టమ్ ముందు కూర్చోండి, ఇంటర్నెట్ ముందు కూర్చోండి, రకరకాల స్టోరీస్ చదవండి, రకరకాల అవకాశాలు పరిశీలించండి. రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా లేదా పొద్దున్న లేచిన తర్వాత ప్రశాంతంగా మీ మైండ్కి పని చెప్పండి. ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడు ఏంటి తయారీ రంగం ఏంటి, సేవా రంగం ఏంటి, టూరిజం ఏంటి, ఎక్కడెక్కడ ఏమి నడుస్తుంది, ప్రభుత్వం డ్రోన్ పాలసీ అంటుంది, ఈ డ్రోన్ మనమేమైనా డ్రోన్లు బిజినెస్ పెట్టవచ్చా? సో ప్రభుత్వం అగ్రికల్చర్ టూరిజంకి సపోర్ట్ చేస్తుంది, కొత్త కొత్త అంటుంది, సో మనం ఏమైనా చేయొచ్చా? ఇటువంటి ఆలోచించండి, కొత్త ఆలోచనలు చేయండి. అంతే తప్ప ఎప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తారు, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు రాద్దాం అని కాదు. మోసధోరణిలోకి వెళ్ళిపోతున్నారు చాలామంది చదువుకున్న వాళ్ళు. అది కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే జైల్లో ఉన్నట్టే, జైల్లో బందీగా ఉన్నట్టే. కానీ ఫ్రీ బర్డ్గా ఉండాలి అంటే ఉద్యోగం చేయకుండా, ఎక్కడ ఉద్యోగం చేయకుండా ఫ్రీ బర్డ్గా ఏదో ఒకటి ఆలోచించండి, మైండ్కి పని చెప్పండి, అవకాశాలు పుట్టుకొస్తాయి, అవకాశాలు బోల్డ్ ఉంటాయి. Thank you.